నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
కొత్తపేట మండల జడ్పీటీసీ అభ్యర్థిగా జనసేన నుండి పోటీ చేసిన కండ్రిగ గ్రామానికి చెందిన సాదే సత్యవాణి గణేష్ 100 మందితో కలిసి ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి సమక్షంలో వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు.
కండ్రిగ మాజీ సర్పంచ్ అలాగే జడ్పీటీసీగా పోటీ చేసిన సత్యవాణి ప్రసాద్ మా గణేష్ గారిని వీళ్ళ పార్టీ కండువా కప్పి పార్టీలో ఆహ్వానించాల్సిందిగా స్థానిక శాసనసభ్యులు పెద్దలు చిర్ల జగ్గిరెడ్డి గారిని కోరటం జరిగింది.
ఇద్దరు ఒకసారి నిలబడి కొద్దిగా ఎదరండి. ఇద్దరికి అలా తీయమని.
సార్ ఒకసారి. Okay sir. Okay తీస్తాం సార్. Okay sir.
Next కాకమ్మా లైన్ అంటే ఇలాగ ఎదరెట్టండి కనవండి. ఎడబెడ ఇలా పొడుగు అలాగే ఉన్నాను.
పైకి ఎండ వచ్చేస్తుంది కదా.
సాదే గణేష్ గారి ఆధ్వర్యంలో జాయిన్ అవుతున్న వారి ముఖ్య అనుచరులు ఎవరైతే ఉన్నారో నల్లా వీరాస్వామి గారు, పెద్దలు నల్లా వీరాస్వామి గారు,
రమ్మను. పేరు చేసిన వాళ్ళు ఎవరికి వచ్చాడమ్మా? స్టేజ్ ఎవరండి? స్టేజ్ ఎవరు రావాలి? ఎవరికి వచ్చేయాలి అందరూ?
పల్లి సత్యనారాయణ గారు, నల్లా సత్య గారు,
వేసుకున్నది ఎడబెడ నిలబడి అమ్మా. కండువాలు ఎవరు తీయకండి, ఎడబెడ నిలబడి.
నల్లా వెంకటస్వామి గారు,
రమ్మా, ఇది ఎడబెడ నిలబడి అమ్మా. కండువలు తీయకండి, ఎడబెడ.
నామాడి యేసోబు గారు,
ఎడబెడ నిలబడి బాబు. ఆ పక్క
నల్లా వెంకట్రావు గారు, నల్లా ప్రసాద్ గారు, పల్లి శ్రీనివాస్ గారు, ఊసి సత్యనరేష్ గారు,
రమ్మా. మా పేరుగా
నల్లా భీమారావు గారు, నల్లా విజయకుమార్ గారు, రండి నల్లా విజయకుమార్ గారు, నల్లా నాని గారు, నిర్మల్ గారు, నామాడి మాగాపు సురేష్ గారు, మాగాపు సురేష్ గారు,
అరే కండువలు వేసుకున్న వాళ్ళు వెళ్ళిపోకండి. చూడండి, సైడ్ ఇవ్వండి అమ్మా.
మాగాపు వెంకన్న గారు, దాసరి చిట్టి గారు, అలాగే మహిళా సోదరు
దమ్మా రండి.
సూర్యకుమారి గారు,
చాలా సంతోషం అమ్మా. ఆరు కూడా వచ్చారు.
నిర్మలా కుమారి గారు, రాజ్యలక్ష్మి గారు, పుష్పకుమారి గారు, సుబ్బయ్యమ్మ గారు, సుశీల గారు,
నమస్తే.
సుశీల మల్లమ్మ గారు, శాంతకుమారి గారు,
ఏ మీ అమ్మాయి చిన్న పాప
నాగా గారు, డి నాగా గారు,
కూర్చోలేగా అది.
సవిత్ర.
లేకపోతే లోపల లేకపోతే
అలాగే చేస్తాను.
రండి.
అది చాలా సంతోషం అమ్మా. నువ్వు వాళ్ళ కూడా తినొచ్చు. ఆయన తెలియదు.
బాబు
నువ్వు కాదు.
బాబు లీడ్లోనే ఉన్నా. గణేష్ సూరి
లోపలికి వెళ్ళి అందరూ నుంచో పెట్టండి. అక్కడ బాబా అందరూ మాట ఒకటి ఒకసారి కూడా తీసుకో. సునీల్ గారు మనోడు కూడా క్యాచ్ రైట్ చెప్పండి.
ఈరోజు మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆశయాలకు అన్నింటికి నచ్చి మరి జనసేన పార్టీ నుంచి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆగస్టు 20 మా అనుచరులు మేము జాయిన్ అవ్వడం జరిగింది. మరి జగ్గిరెడ్డి గారి గెలుపు కోసం మేమంతా తప్పకుండా శక్తివంతం లేకుండా కృషి చేద్దామని హామీ.
మంచి వాయిస్ సార్. నియోజకవర్గంలో గతంలో జడ్పీటీసీగా జనసేన పార్టీ నుంచి పోటీ చేసి వీరోచితంగా పోరాడిన తర్వాత ఏదైతే చంద్రబాబు నాయుడు గారి చేతిలో మోసపోయాం, ఈ రాష్ట్రంలో పేద బలహీన బడుగు వర్గాలు అందరికీ అత్యున్నత స్థానాన్ని ఇస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో వీరోచితంగా మరి పోరాటం చేద్దాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉందాం అనేటువంటి ఉద్దేశంతో ఇవాళ జనసేన పార్టీలో గతంలో జడ్పీటీసీగా పోటీ చేసి నేడు ఆ పార్టీకి రిజైన్ చేసి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నటువంటి సాదే గణేష్ సత్యవేణి గారిని, సత్యవాణి గారిని సాదరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. ముఖ్యంగా ఏదైతే మరి అన్ని పార్టీలోని కూడా మంచి వ్యక్తులు ఉంటారు. మరి ఏదైతే ఉన్నటువంటి జనసేన పార్టీ చంద్రబాబు నాయుడు గారి యొక్క మోసాలకి బలైపోయిందో ఆ పార్టీలకి కొనసాగడం ఇష్టం లేక ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు బలహీన బడుగు వర్గాల వారికి ఇచ్చినటువంటి స్థానాన్ని చూసి, అందించేటువంటి సంక్షేమ ఫలాలను చూసి ఈ రోజున ఆకర్షితులై మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తాం, తప్పనిసరిగా ఆ పార్టీ విజయానికి మేమందరం వెన్నుదన్నుగా జయచర్ల దగ్గర అయినటువంటి నన్ను గెలిపించుకోవడానికి అన్నదమ్ములుగా మేమందరం కలిసిమెలిసి పోరాటం చేస్తున్న విధంగా ఇవాళ పార్టీలోకి వస్తున్నారు. వారికి సాధారణంగా మరి ఏదైతే ఈ రాష్ట్రంలో మరి 14.5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పుకోవడానికి ఒక్క సంక్షేమ కార్యక్రమం కూడా లేనటువంటి పరిస్థితుల్లో 4.5 సంవత్సరాలు మరి చక్కటి పరిపాలన అందించిన జగన్మోహన్ రెడ్డి గారు మరి మళ్ళీ రాబోయేటువంటి కాలంలో పేద బలహీన బడుగు వర్గాల వారందరికీ విద్యను అందించి, వైద్యాన్ని అందించి, వారు ఎవరైతే ఉన్నారో వారిని కూలి పని చేసుకునేటువంటి వారి పిల్లల్ని కూలి పనికి వెళ్ళాలన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుల యొక్క ఆలోచనలు పక్కన పెట్టి కూలి పని చేసుకునేటువంటి వారి బిడ్డ కూడా వారికి ఉత్తమమైనటువంటి అత్యుత్తమైనటువంటి విద్య బోధన చేస్తే వారు ఏదన్నా సాధించగలుగుతారనే ఉద్దేశంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అనేక కార్యక్రమాలు ఇవాళ ఈ యొక్క మార్పుకి కారణం అయ్యాయని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే మరి ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారి చేతిలో మోసపోయినటువంటి వారంతా కూడా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల ఆకర్షితులై మన పార్టీలోకి వచ్చి కొనసాగుతూ ఉన్నారు. తప్పనిసరిగా మొన్న కూడా మరి వారు చక్క పోరాటం చేశారు. వారి పోరాటాన్ని ఈ పార్టీలో ఉపయోగించుకుంటాం, వారికి తగిన స్థానాన్ని ఇస్తాం, తగిన గౌరవాన్ని ఇస్తాం. అన్ని పార్టీల్లో ఉన్నటువంటి మంచివారు ఇవాళ మోసపూరితమైన తెలుగుదేశం జనసేన పార్టీలను పక్కన పెట్టి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తూ ఉన్నారు. వారికి సాదర స్వాగతం పలుకుతున్నాం. కొత్తపేట నియోజకవర్గంలో సాదే గణేష్ గారు మరి ఏదైతే మన జడ్పీటీసీగా వారి సతీమణి సత్యవేణి గారు పోటీ చేయడమే కాదు, గతంలో కూడా ఈ కండ్రిగ గ్రామంలో వారు మరి సర్పంచ్గా చేసి వారి కుటుంబానికంటూ ఒక గౌరవ మర్యాదలు కలిగినటువంటి కుటుంబం. అటువంటి కుటుంబంలో ఉన్నవారు ఎన్ని ప్రలోభాలు ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా మళ్ళీ నిక్కచ్చిగా నిలబడి ఇవాళ ఎన్ని బెదిరింపులు వచ్చినా.